సుబ్బి, ఈ ఇల్లు
ఈ ఇల్లు నాకు తెలిసిన వాళ్ళదమ్మా. వాళ్ళు ఇక్కడ ఉండరు, మీకు ఏటి పర్వాలేదు, ఇక్కడ ఉండొచ్చు మీరు.
పర్వాలేదు కదా?
పర్వాలేదమ్మా.
అది సరే కానీ పాప అమ్మ నాన్న కబురెట్టమన్నాను కదా.
అమ్మా, పాపకు అమ్మ నాన్న ఊళ్ళు లేరమ్మా. ఏ తల్లి కనీసి గుడి దగ్గర వదిలేసినదో కానీ గుడి దగ్గరకు వచ్చిన వాళ్ళు ప్రసాదం పెడితే తినేసి ఇలా బతుకుతుందమ్మా.
అయ్యో, పాపకి ఎవరు లేరా?
నేరమ్మా.
ఎవరు వదిలేశారా?
అవును తల్లి.
ఏంటే సుబ్బి చెప్తున్నావు? వదిలేసే లేదు, వదిలించేసుకుని వెళ్ళిపోయింది. ఎక్కడెక్కడ తిరిగిందో, ఎవరితో కడుపు చేయించుకుందో, వదిలేసి వెళ్ళిపోయింది ఇక్కడ.
ఏయ్, చిన్నపిల్ల పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుందా నీకు అసలు? సుబ్బి, ఇక నుంచి ఆ పాప మన ఇంట్లోనే ఉంటుంది, నా పాపగానే పెరుగుతుంది. అర్థమవుతుంది కదా?
అలాగేనమ్మా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చూడు.
ఏయ్, ఎందుకు అక్క కోపం తెప్పిస్తున్నావు? రాత్రంతా ఇదే చీరతో ఉంటావా? నీకు నా చీరలు ఇస్తాను దా.
వద్దమ్మా, వద్దు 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 వద్దమ్మా, నాకు వద్దమ్మా.
నీకు నా చీరలు చాలా బాగా సెట్ అవుతాయి దా. పర్లేదు లేదా?
స్వామి, నా సమస్యకు పరిష్కారం ఈ దగ్గరలోనే ఎక్కడో ఉంది. మీరే మార్గం చూపించండి.
కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల. అమ్మగారు రండి, రక్షించండి అమ్మగారు, గురుదేవ్ వచ్చేసాను. అది అమ్మగారు రండి, అమ్మగారు రండి, అమ్మగారు, ఓ అమ్మగారు రండి, అమ్మగారు, గురుదేవ్ వచ్చేసింది. అమ్మ అమ్మ రండి అమ్మ. అమ్మ నాయనో నట్టిట్లో కూకుంది అమ్మ. ఇది ఏంటంటే చేద్దరమ్మ, ఉన్ని పని చెప్తాను, పోవే పో, పోవే పో, నీ పని చెప్తా నాకు, పోయే పోయే పోయే.
ఏయ్, ఏంటిదే అలా అరుస్తున్నావేంటి?
ఏ, ఎందుకలా అరుస్తున్నావు?
బాబీ.
అమ్మా దించమ్మా, దించమ్మా, దించు.
నాకు తెలుసు, నా పిల్లలు చచ్చిపోయి దైవనట్టుంది, కొంచెం లావైనట్టుందే.
అబ్బా లేనానా. ఏ సుబ్బి, నువ్వు ఎందుకు వచ్చావు?
ఎందుకు అరిచానా? దెయ్యం వచ్చిందమ్మ ఇంట్లోకి.
ఆ? హ. హ్మ్. నీ బొంద, అది దయ్యం కాదే కొండముచ్చు. కోతులు నిలగొట్టడానికి తెప్పించుంటాడు మీ అయ్యగారు.
అందుకు నువ్వు ఉన్నావు కదే, కొండముచ్చెందుకు?
ఆ, నేను కొండముచ్చుని కాదు, దయ్యాన్ని కాదు, జాబిల్లిని జాబిల్లిని.
Sorry ass D J.
ఏ ఆపండి. ఏ జాబిల్లి, లేచి మొహం కడుక్కొని రాపో.
ఆ, నేను అనుకున్నాను ఆ హెయిర్ స్టైల్ మీరే వేసారు కదా అమ్మగారు.
నోరు మూసుకొని పని చూసుకోపో. అది ఎక్స్ట్రా చేసిందనే దానికి ఆ హెయిర్ స్టైల్ వేసా. నీకు కూడా ఏమంటావా?
అయ్యో నాకు వద్దమ్మ బాబోయ్, నేను వెళ్ళిపోతాను.
పో మరి.
కాలు తీయండి అమ్మగారు, కొట్టి కొట్టి అలసిపోయారు కదండి, రెస్ట్ తీసుకోండి అమ్మగారు. పోతాను.
Sorry ass D J.
ఏంటి రమ్య ఇది? ఆ మంత్రిగతం చూస్తే కదా పాప దడుచుకుంది, ఈ స్థితికి వచ్చింది. మళ్ళీ ఆ మంత్రిగత వస్తేనే బాగుపడుతుంది అంటే ఏంటిది? అయినా నువ్వెలా నమ్మావు?
అమ్మో, రానీయకుండా చేస్తాడా ఏంటి? ఆ, పెద్దల్లుడు గారు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి కదా.
పిన్నీస్తో తీస్తే ప్రాబ్లమానే?
ఉమ్, మీకు తీస్తాలే, మీరు ఆగండి. ఆ, అది కాదు అల్లుడు గారు.
పాప తెరిసేదే అప్పుడప్పుడు ఆ నోరు ఎమ్మటను మోపిచ్చేస్తారు.
అత్తయ్య, తన లోపలికి వస్తే పాపకి ఇంకా భయం ఎక్కువైపోతుందేమో.
కొందరికి భయం లేక ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు ఏంటో. బావగారు, మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, ఎలాగో పాపకి తల్లిదండ్రులు లేరంటున్నారు కదా, తీసుకెళ్ళి గుళ్ళో వదిలేద్దాము.
ఏయ్ ఏంటిదంతా? నాకైతే ఏం ఇష్టం లేదు, మీ ఇష్టం, నా పని ఏదో నేను చూసుకుంటా. రాము చలో బండి.
నీ నుదిటి రాత చూస్తుంటే <laughs> నవ్వొస్తుందే బాలిక.
చూడు, వచ్చిన పని ఏంటో చూసుకొని వెళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> ఉమ్. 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 వశం వశం నా వశం, వశం వశం నా వశం, వశం వశం నా వశం.
అమ్మా, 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 ఎక్కడున్నావమ్మా? రా అమ్మా, నిన్నే, ఎక్కడున్నావు అమ్మా? అమ్మా, ఎక్కడున్నావమ్మా? రా అమ్మా, భయం అవుతుందమ్మా, రా అమ్మా.
చిన్ని, చిన్ని, ఏమైందమ్మా?
అమ్మా.
చిన్ని.
మీరు మీరు చిన్ని అమ్మనా?
అమ్మా, నువ్వు చిన్ని అమ్మవే, నిన్నెప్పుడు ఈ ఊర్లో చూడలేదే. నెగు నెగు నెగమ్మా, నెగ నెగ.
అవునమ్మా, నేను చిన్ని వాళ్ళ అమ్మని. చిన్నిని కాపాడినందుకు చాలా సంతోషం. పద చిన్ని.
ఆ గద్దలా వచ్చి కోడి పిల్లని తన్నుకుపోతే ఎలాగా? నువ్వు ఆ బిడ్డకి తల్లివని రుజువు లేకుండా తీసుకుపోతే ఎలా?
చూడమ్మా, ఆ పాపని ఎవరో కని వదిలేస్తే గుడిలో ప్రసాదాలు తింటూ పెరిగిందని అదిగో మా సుబ్బి చెప్పింది. ఇప్పుడు నువ్వేమో అమ్మా అంటూ వచ్చావు. అంటే ఈ చిన్నిని గుడిలో వదిలేసింది నువ్వేనా? అసలు నువ్వు మనిషివేనా? బిడ్డని ఎలా వదిలేసి వెళ్ళావు?
మీరు పొరపాటు పడుతున్నారు. చిన్ని నా కూతురు. ఇప్పుడు ఏ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. రా చిన్ని.
అక్క, ఆ పాపకి ఏమైనా కోట్ల కొద్దీ ఆస్తి ఉందనుకుంటున్నావా? ఆ ఆస్తి దొబ్బడానికి ఆమె వచ్చింది అనుకుంటున్నావా? పంపించేసే అక్క.
పాప చెప్పింది నిజమే. పైగా ఆ పాప దగ్గర ఏముందని మోసం చేస్తుంది ఆవిడ? పైగా ఆ పాప ఆవిడ పిలవగానే అమ్మా లేసి వెళ్ళిపోతుంది.
అమ్మా, పాప చిన్నపిల్ల కదేటి, ఆ బూచిని చూసి భయపడిపోయి వెళ్ళిపోతున్నది. పైగా ఆ పిల్లకి అమ్మా నా నువ్వు లేరు కదా. చూడు పాప, ఆ అమ్మ మీ అమ్మ కాదు కదా.
ఈమె మా అమ్మనే. మా అమ్మ నాకు కావాలి.
ఏమమ్మా, నువ్వు ఈ పిల్లకి తల్లివే? ఏది ఊర్లో వాళ్ళందరితో రుజువు ఇప్పించి అప్పుడు నమ్ముతాము. ఏమమ్మా, నీకు చెప్పుతుంటే ఇంకా అర్థం కావట్లేదు ఏంటి? ఆ చెయ్యట్టుకొని అగ్గుకుంటున్నావు, వదిలే. ఏ పెద్ద మనుషులు తీసుకొచ్చి ఈ పిల్ల నీ కూతురు అని రుజువు ఇప్పించు. ఏటి చూస్తాను, పట్టుకోయకు పద. నువ్వు బయటికి, నువ్వు బయటికి పదమ్మే, నువ్వు బయటికి.